ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మే నెల ఐదో తారీఖు నుంచి లేదా మే పద్నాలుగు నుంచి ఈ ఐదు రాసుల వారికి పెళ్లి జరగడం ఖాయం. ఖచ్చితంగా పెళ్లి ఫిక్స్ అవుతుంది. అనుకున్న వెంటనే జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి వచ్చిన ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరం మే నెల నుంచి ఖచ్చితంగా ఈ రాసుల వారికి పెళ్లి జరుగుతుంది. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత జీవితంలోనే చాలా మార్పులు వస్తాయి. అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగలేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు అందిస్తారు. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారికి ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే చాలు. కాబట్టి ఈ గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూశారు కదండి, మనం ఎక్కడున్నా ఈ గురువు గారికి ఫోన్ కాల్ ద్వారా మాట్లాడితే మన మన సమస్యలకి చాలా చక్కటి పరిష్కారాలు అందిస్తారు. ఇరవై నాలుగు గంటల్లోనే మనం అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరుతుంది. కాబట్టి కాబట్టి ఈ గురువు గారికి మీరు ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ ద్వారా సంప్రదించండి. ఏ సమస్యలైనా ఇట్టే తిరిగిపోతాయి. ఈ గురువు గారు చాలా నమ్మకదగమైన గురువు గారు. మనం ప్రేమించే వ్యక్తితో జీవితాంతం కలిసి ఉంటే జీవితానికి ఇంకా ఏమీ అవసరం లేదు. సాంప్రదాయంలో పెళ్లికి ఎంతో ప్రాధాన్యతనిస్తారు. సాంప్రదాయంగా వివాహ వేడుకలు జరుపుతారు. పెళ్లి అనేది కేవలం ఇరుగురు వ్యక్తులకి సంబంధించింది కాదు, లేదంటే ఇద్దరి కుటుంబాలకి సంబంధించింది కాదు, ఇద్దరు మనసులకి సంబంధించింది. మనసులు జీవితాలను పంచుకుంటాయి. అలాగే పెళ్లి చేసుకునేప్పుడు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. జీవితం మనం జీవితాంతం సంతోషంగా ఉండగలమా లేదా అని ఆలోచించుకుని చూసుకొని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకున్న పన్నెండు రాసుల్లోకెల్లా ఐదు రాసుల వారికి వివాహ యోగం బలంగా కనిపిస్తుంది. ఆ రాసుల వారు ఎవరో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీ రాశిని బట్టి మీరు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, అలాగే ఏ రాశి వారిని చేసుకుంటే కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వివాహ యోగం ఉన్న రాశి ఫస్ట్ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల తర్వాత మీకు అనుకూలతలు అనేవి ప్రారంభమవుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిది తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరో తారీఖు వరకు ఈ సమయంలో మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. అంటే వృషభ రాశి వారికి ఎవరైనా సరే మగవారైనా ఆడవారైనా ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండవ తారీఖు నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు శుక్రుడి యొక్క శక్తివంతమైన స్థానం నుండి వివాహమైన వారికి కానీ ఈ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది మీకు లభిస్తుంది. ప్రేమ వివాహాలు చేసుకునే వారికి కూడా ఈ సమయంలో కళ ఈ కళ నెరవేరుతుంది. వృషభ రాశి వారికి మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి పెళ్లి గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వివాహం మెండుగా ఉన్నటువంటి రాశి మిథున రాశి వారికి ఈ నెల నుంచి వివాహ గడియలు అనేవి మెండుగా ఉన్నాయి. అంటే వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గృహస్థితితో పాటుగా రాహుగ్రహానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో తొమ్మిదవ ఇంటి ద్వారా రాహు యొక్క సంచారం అనేది మీ జీవితంలో సానుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించిన వారు పక్క గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి మీరు కోరుకున్న వ్యక్తిని, మీరు మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వివాహమైనా కావచ్చు, పెద్దలు కూర్చున్న వివాహమైనా కావచ్చు. మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి వివాహం చేసుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. అలాగే ప్రేమ వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో మీ తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించకపోయినట్లయితే ఈ సమయంలో మీరు మళ్ళీ ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే గనుక ఈ సమయంలో మీకు మీ కల నెరవేరే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ యొక్క మద్దతును కూడా పొందగలుగుతారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరికి కూడా వివాహ గడియలు అనేవి మెండుగా చూపిస్తున్నాయి. తర్వాత మూడవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గతంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని భగవానుని యొక్క ప్రభావం వలన వివాహ ప్రయత్నాలు చేసినా కూడా చిన్న చిన్న ఆటంకాలు అయితే ఎదురయ్యే ఉంటాయి. అయితే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మే పద్నాలుగు వరకు మీకు అనుకూలంగానే ఉంటుంది. పెళ్లి అయిన వారికి, పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాల్లో కావచ్చు, సంవత్సరం మొదట్లో మే వరకు అనుకూలమైనటువంటి ప్ర ఫలితాలే సూచిస్తున్నాయి. అవివాహితులైన కర్కాటక రాశి వారికి గృహంలో వారి వివాహం గురించి చర్చలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరో తారీఖు వరకు, నవంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు ఉన్న కాలంలో కూడా భార్యాభర్తల మధ్య ఉన్న సామరస్యానికి అలాగే వివాహానికి గ్రహమైనటువంటి శుక్రుడు ప్రేమ కారకమైనటువంటి యొక్క ప్రభావం వలన అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో కర్కాటక రాశికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులకి కావచ్చు, వివాహం అయ్యే గడియలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరికి వివాహం అయ్యే గడియలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఇక తర్వాత రాశివారు తులారాశివారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వివాహ గడియలు సూచిస్తూ ఉన్నాయి. వీరికి మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. వివాహ సంబంధాలు ఎతకడానికి ప్రారంభించడానికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే, మీకు సరిజోడి అని అనిపిస్తే కనుక మాట్లాడుకోవడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదు, వివాహితులు అయిన వారికి కూడా మే మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. పెళ్లి కాకుండా ప్రేమించుకున్న వారికి మధ్య కూడా ప్రేమ అనేది ఎక్కువగా చిగురిస్తుంది. ఇద్దరి మధ్య సమన్వయం ఉంటుంది. అలాగే సామరస్యం కూడా ఉంటుంది. మీ ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని భగవాను నుండి కూడా రాశి వారు ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య ప్రేమానురాగం ఎక్కువ అవుతాయి. అదే సమయంలో రాహువు మీ ఐదవ ఇంట్లో, కేతువు పదకొండవ ఇంట్లో ఉంటారు. కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ గడియలు అయితే సూచిస్తున్నాయి. ఇక తర్వాత రాశి ధనుసు రాశి. ధనుసు రాశిలో జన్మించి ఎవరైతే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారో, పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెల తరువాత నుండి అనుకూలంగా ఉంటుంది. రాశిలో గురువు ఏడవ ఇంట్లో ఉంటాడు. పెళ్లి సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా అనువైన కాలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయ్యేలోపు ధనుసు రాశి వారికి కూడా వివాహ యోగం అనేది బలంగా సూచిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెల నుంచి వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, తులారాశి, ధనుసు రాశి వారికి వివాహ యోగం ఉంది. ఇక ఇప్పుడు ఏ రాశి వారు ఏ రాశి వారిని పెళ్లి చేసుకోవాలో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి మిథున రాశి వారు, తులారాశి వారు మంచి జీవిత భాగస్వాములుగా నిర్ణయించబడతారు. మేషరాశికి చెందిన వారు కర్కాటక రాశి వారిని వివాహం చేసుకోవద్దు. ఎందుకంటే మేషరాశి వారి వ్యక్తిత్వం స్వేచ్ఛ విహంగిలా ఉంటే కర్కాటక రాశి వారు చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఇరువురు కలవద్దు. వృషభ రాశి వారు, మకర రాశి వారు, ధనుసు రాశి వారు మంచి జీవిత భాగస్వాములుగా ఉంటారు. రాశికి చెందిన వారు సింహరాశి వారికి చెందిన వారికి దూరంగా ఉండాలి. దీనికి కారణం వృషభ రాశి వారు కొంత నెమ్మది మనస్తత్వంతో ఉంటారు. సింహరాశి వారు ధైర్యంతో ఉంటారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వారి వ్యక్తిత్వం భిన్నంగా ఇద్దరు సర్దుకుపోతేనే వారి బంధం కలకాలం నిలుస్తుంది. మిథున రాశి, తులారాశి వారు, వృషభ రాశి, సింహరాశి వారు మంచి జీవిత భాగస్వాములను అని నిరూపించుకోవచ్చు. మిథున రాశి వారు మీనరాశి వారితో ఎట్టు పరిస్థితుల్లోనూ కలవవద్దు. లేదంటే ఇద్దరికి బాగా ఘర్షణలు చెలరేగుతూ ఉంటాయి. మిథున రాశి వారు చాలా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మీనరాశి వారు మనసుకు తోచిన నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఇద్దరూ కలిస్తే సమస్యలు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు సింహరాశి లేదా మేషరాశి లేదా ధనుసు రాశి వారిని జీవిత భాగస్వామిగా ఎంచుకోవాలి. కర్కాటక రాశికి మేషరాశితో బాగా గొడవలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ రెండు రాశుల వారు కలవడానికి ప్రయత్నం చేయవద్దు. కర్కాటక రాశి వారు చాలా సున్నితమైతే మేషరాశికి చెందిన వారు విచ్చలవిడి మనస్తత్వం కలిగిన వారు. సింహరాశి. సింహరాశి వారికి ధనుసు రాశి వారు ఉత్తమ భాగస్వామి అవుతారు. ఇది కాకుండా కర్కాటక రాశి వారిని లేదా మేషరాశి వారిని, ధనుసు రాశి వారిని కాకుండా మరియు మీనరాశి నుంచి కూడా ఎంచుకోవచ్చు. వృషభ రాశి వారికి సింహరాశి పడనున్న విషయం మనకు తెలిసిందే. సింహరాశి చెందిన వారు స్వేచ్ఛగా బతుకుతూ మరియు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారు ఈ సమయంలో చాలా నెమ్మదిగా ఉంటారు. ఈ విషయంలో ఇద్దరి భిన్న మనస్తత్వాలు కలిస్తే చాలా ప్రమాదకరం. కన్యరాశి. కన్యరాశి వారికి మకరం లేదా వృషభం యొక్క వ్యక్తి మంచి భాగస్వామి అని నిరూపించవచ్చు. కన్యరాశి వారికి చెందిన వారు ధనుసు రాశి వారికి చెందిన వారిని వివాహం చేసుకోవద్దు. రాశి వారు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ధనుసు రాశి చెందిన వారు మనసులో తోచిన పనిని చేస్తూ ఉంటారు. తులారాశి. తులారాశి వారికి ఉత్తమ భాగస్వామి కుంభరాశి వారు అయితే మేషం, మిథునం, కన్య, మకర రాశుల వారు కంటే మెరుగ్గా ఉంటారు. తులారాశి వారు మకర రాశి వారు వివాహం చేసుకోవద్దు. ఎందుకంటే తులారాశి వారు సమాజంలో అందరితో కలిసిపోతూ ఉంటూ ఉంటే మకర రాశి వారు తమ కెరియర్లో బిజీగా ఉండి ఇలాంటి వాటికి చోటు ఇవ్వరు. ఈ ఇద్దరు వివాహం చేసుకుంటే ఖచ్చితంగా సమస్యలు ఖచ్చితంగా వస్తాయంట. ధనుసు రాశి వారికి ధనుసు ధనుసు రాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, మీనం రాశి వారు ఉత్తమ భాగస్వాములు కావచ్చు. ధనుసు రాశికి చెందిన వారు కుంభరాశికి చెందిన వారిని వివాహం చేసుకోకండి. ఎందుకంటే లేనిపోని సమస్యలు తెచ్చుకున్న వారు అవుతారు. బంధంలో ప్రైవసీ, నిజాయితీ ఉండాలని మీరు కోరుకుంటూ ఉంటారు. కానీ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది. కుంభరాశి వారికి భావోద్వేగాలు ఎక్కువగా ఉండవు. మకర రాశి మకర రాశి వారికి ధనుసు రాశి వారు మంచి భాగస్వాములు అవుతారు. కాకుండా వృషభము, మిథునము, కర్కాటక రాశి, తులారాశి వారితో కూడా మంచి భాగస్వాములని చెప్పుకోవచ్చు. మకర రాశి చెందిన వారు సింహరాశి వారిని వివాహం ఆడవద్దు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాగే మీరు మాకు సపోర్ట్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.